Welcome to PDR news. Aryavysya రాజకీయ, సామాజిక సేవా రంగాల్లో సేవలు అందించడానికి ముందుకు రావాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో ఆదివారం నిర్వహించిన ఆర్యవైశ్య మండల పట్టణ యువజన కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఆర్యవైశ్యులు రాజకీయంగా రాణించాలన్నారు. ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఆర్యవైశ్యులు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. అనంతరం మండల కమిటీ అధ్యక్షుడిగా బెలిదే నాగేశ్వర్, పట్టణ అధ్యక్షుడిగా డోగిపర్తి సంతోష్, యువజన కమిటీ అధ్యక్షులుగా రేగురి అమరేందర్తో పాటు కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడు మల్లగారి శ్రీనివాస్, సంతోష్, నగేష్, గౌరీశెట్టి అశోక్, చీకటి మల్లా వెంకటేశ్వర్లు, చీకటి మల్లా వీణ, శ్రీనివాస్, గజ్జల అమరేందర్, శ్రీధర్, వాకిటి అనంతరెడ్డి, నూతి రమేష్, నరేష్ రెడ్డి, పాసెం సత్తిరెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, బొడుగు సత్యనారాయణ, కంకాల కృష్ణయ్య, బందారపు లింగస్వామి, బోలా సుదర్శన్, రమేష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కోశాధికారి నవీన్ అన్న గారికి మరియు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌశెట్టి అశోక్ బాబు గారికి, చీకటి మల్ల మీనా గారు జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు మరియు జిల్లా మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఈనాటి కార్యక్రమంలో నూతనంగా ఎన్నుకోబడినటువంటి గారికి, యువజన సంఘాలకి అందరికీ నా యొక్క నమస్కారాలు మరియు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన వైశ్య సోదరులలో మన మండలం నుంచి ముందు కూర్చున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. వాళ్ళ పేరు వాళ్ళ చేతులు లేపినా కూడా మేము పిలుస్తాము. ఫస్ట్ కింద నుంచి స్టార్ట్ చేద్దాము. ఎమ్మెల్యే గారు కూడా దగ్గరకు వచ్చేసారు. ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం కాబట్టి కింది నుంచి ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాము. నగర్ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శిప్రిశెట్టి సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. సార్తో పిలుద్దాం.
సభకు నమస్కారం. వలిగొండ మండలం ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార సమావేశం ఇంత ఘనంగా జరుపుకోవడం, నూతన ఉత్సాహంతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా ఇక్కడి కార్యవర్గ సభ్యులు బాగా బాగా చేశారు, ఇంకా ఆర్థికంగా కూడా పరిపుష్టి చేశారు. ఇప్పటి వాళ్ళు కూడా ఇంకా మంచిగా చేయాలని, తర్వాత మీ మండలానికి ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, సోదర సంఘాలకు కూడా మీ సలహా సూచనలు భవిష్యత్తులో ఇవ్వాలని కోరుకుంటూ thank you, thank you.
ZPTC వాకి అనంతరెడ్డి అన్న గారిని వేదిక మీద
ఉన్నటువంటి మన ఆర్యవైశ్యుల అభ్యర్థులను 1,20,000 మందిని మెంబర్షిప్ చేయడంలో మన అమరావతి లక్ష్మీనారాయణ గారు గొప్పగా మనం వర్ణించవచ్చు. ఎందుకంటే రాష్ట్రానికి సమాంతరంగా నిర్వహిస్తున్నటువంటి ఒక కులానికి 1,20,000 మంది సభ్యత్వం కలిగిన ఏకైక ఆర్యవైశ్య వాళ్ళది. ప్రభుత్వం గుర్తించి మనకు 5 ఎకరాలు 100 కోట్లు, సుమారు 100 కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రాపర్టీని మన ఆర్యవైశ్య సంఘానికి గత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దానికి మన అమరావతి లక్ష్మీనారాయణ గారు ఒక 11 కోట్ల రూపాయలు వెచ్చించి దాన్ని మనకు కళ్యాణ మండపం, హాస్టల్ నిర్మించాలనే కృతనిశ్చయంతో ఉన్నాడు. అలాగే మనం కూడా మన యాదాద్రి జిల్లాలో కోటి రూపాయలతోటి ప్రణవ గ్రూప్ వాళ్ళు మనకు ఒక 30 లక్షల రూపాయల విలువ గలటువంటి స్థలాన్ని 350 గజాలు హైవేకు దగ్గరలోనే ఇవ్వడం జరిగింది. దానికి ఒక 70 లక్షల రూపాయల కలెక్షన్ తోటి మనం దాన్ని మన అంగరంగ వైభవంగా 33 జిల్లాలో ఉన్నటువంటి దాంట్లో మనము భవనాన్ని నిర్మించుకోవడం జరుగుతుంది. అది ఇప్పటికే అర్ధంతరంగా ఉన్నది. ఇంకొక 3 నెలల లోపల అది మనం శంకుస్థాపనకు సిద్ధమవుతున్నది. ఈ మండలం నుంచి కూడా మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. గతంలో బచ్చ శ్రీనివాస్ కూడా ఇక్కడ నుంచే మనం అతను 4 సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. అప్పుడు కూడా ప్రమాణ స్వీకారానికి మేము రావడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా బెల్లి నాగేశ్వరన్న గారికి ఈ 2 సంవత్సరాలు ఆర్యవైశ్యులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సేవా గుణంలో కానీ అందరికీ సహకరించి కలుపుకుంటూ పోవాలి, మంచి గుర్తింపు తేవాలి, మన జిల్లాలని అన్ని రంగాలలో ప్రథమ స్థానంలో నిలబెట్టాలని కోరుకుంటున్నాను. బెల్లి నాగేశ్వర గారు మంచి మంచి కార్యక్రమాలు మీ మండలంలో పెట్టాలని మేము ఎప్పుడు మీకు ఎప్పుడు సహకరించే ఉంటాం. మీరు ఎప్పుడు పిలిచినా అందుబాటులోనే ఉంటాం, మేము వస్తాం. మీకు ఇంకొక విషయం ఏంటంటే మీ మండలం నుంచే మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు అనిల్ కుమార్ గారు ఈ ప్రాంతం నుంచే ఉంటున్నాడు కాబట్టి రాజకీయం కూడా ఎక్కడ అవకాశాలు ఇచ్చినా మన ఆర్యవైశ్య సోదరులకు మీరు దగ్గరుండి ఇప్పివ్వండి, వాళ్ళకి సహకరించండి, వాళ్ళ గెలుపులో మీ ప్రాధాన్యత కల్పించండి వాళ్ళకు అని కోరుకుంటున్నాము. గుర్తింపుగా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ 501 రూపాయి ఇచ్చి శాశ్వత సభ్యులుగా ఉండాలని కోరుకుంటున్నాము మేము. మీరందరూ మాకు జిల్లా నుండి ఎప్పుడు సహకారాలు అందించుకుంటూ మేము మీకు ఎప్పుడు చేదోడు బాదోడుగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళందరూ కూడా ముందరికి రావాలి ఒక నిమిషం. ప్రముఖ ఈ వాసవి దేవి అనుగ్రహంతో పదవీలు స్వీకరించినటువంటి వారికి అందరూ కూడా ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి అందరూ కూడా సలక్షణంగా కూడా కార్యక్రమాలన్నీ నిర్వర్తించవలసిందిగా బ్రాహ్మణ ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుష్యభం రోచనో రోచమాన శోభన శోభమానః కళ్యాణః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శాలువ కప్పి సన్మానించాల్సిందిగా పిఎస్టీ కోరుతున్నాం. మండల పట్టణ యువజన పిఎస్టీలు అందరూ కూడా వేదిక ముందుకు రావాలి. వలిగొండ మండల పట్టణ యువజన పిఎస్టీలు. అదేవిధంగా వలిగొండ పట్టణ ఆర్యవైశ్య కమిటీ ఆధ్వర్యంలో అనిల్ కుమార్ రెడ్డి గారిని గజమాలతో సత్కరించాలని కోరుకుంటున్నాం. తీసుకోండి. మన
సార్ ఒక్క నిమిషం. నాగన్న ముందుకు రా, ముందుకు జనమంతా సంత వెనకాల సార్.
అదేవిధంగా
రైట్ సార్, ఒక్క నిమిషం చూడండి సార్.
వలిగొండ మండల ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వలిగొండ మండల మహాసభ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ని తయారు చేయించడం జరిగింది. అట్టి క్యాలెండర్ని ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు
అన్న నాగన్న ఒకసారి చూడు. రైట్ రెడీ సార్, ఒకసారి చూడు.
సార్ సార్ ఒక్క నిమిషం అట్లే ఉండండి సార్, ప్లీజ్ సార్. సార్ ఒక్క నిమిషం అట్లే ఉండండి.
వచ్చినటువంటి పెద్దలు, స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నగారికి, అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు మిత్రుడు మల్లగారి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి బెజగం సంతోష్ గారికి, అదేవిధంగా ట్రెజరర్ నవీన్ గారికి.
బెల్లె నాగేశ్వర్ గారికి, మరి వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి
ఎక్కడ కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంటే వార్డు మెంబర్గా కానీ, ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ అవకాశం ఉన్న దగ్గర మా వాళ్లకు అవకాశాలు కల్పించాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో 500 మండలాల్లో మన సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా 34 జిల్లాల్లో కూడా నూతన అధ్యక్షుల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు చూసినట్టయితే రాష్ట్రంలో 1,60,000 సభ్యత్వం ఉంది మన సంఘానికి. మరి మీ జిల్లానే చాలా సభ్యత్వంలో వెనుకబడి ఉంది. మన మిత్రుడు జిల్లా అధ్యక్షుడు మల్లగారి శ్రీనివాస్కి మరి ఇంతమంది మండలంలో ప్రతి ఒక్కరిని సభ్యత్వం చేయించేటువంటి బాధ్యత మరి గజగం సంతోష్ గారు తన యాక్టివ్గా ఉంటారు, కానీ మరి సభ్యత్వం చేయడంలో చాలా వెనుకబడి ఉన్నారు. మరి మన తెలంగాణ రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత మనం దాదాపుగా 60,000 మంది సభ్యులను కొత్తగా చేర్చుకోవడం జరిగింది. మనం సభ్యత్వం రాష్ట్రంలో మీకు తెలుసు, మరి ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. ఎన్ని కుల సంఘాలు ఉన్నప్పటికీ కూడా ఆర్యవైశ్య సంఘం నెట్వర్క్ కానీ మనం చేసే కార్యక్రమాలు కానీ ఏ కుల సంఘం వాళ్ళు కూడా చేయలేరు. మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. అది ఈ రాష్ట్రంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎన్నో మరి హాస్టల్స్ ఉన్నాయి, మరి ఎన్నో మనం కట్టినటువంటి స్కూళ్ళు ఉన్నాయి. మరి ఈ రోజున మనం అందరం కూడా ఏదో ఆశించి చేయట్లేదు, ప్రజల్లో మమేకమై ప్రజలకు సేవ చేయాలనే మరి అటు రాజకీయ నాయకులే కాదు మనం కూడా చేస్తామని నిరూపించుకోవడానికి మన కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు అమావాస్య దాదాపుగా హైదరాబాద్లో ఒక 6,000-7,000 మందికి అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అమావాస్య రోజు దాదాపుగా 4-5 సంవత్సరాల నుంచి కూడా మనం చేయనటువంటి కార్యక్రమాలు లేదు. మరి ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుల సహకారం తీసుకొని మరింత మెరుగైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మీరందరూ కూడా కృషి చేయాలి. ప్రతి ఒక్క మండలంలో కానీ, పట్టణంలో కానీ, జిల్లాల్లో కానీ. ఈరోజు రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గతంలో మనకు 5 సంవత్సరాలు ఎంతో యాజిటేషన్ చేసినప్పుడు కూడా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇవ్వలేదు. మరి ముఖ్యమంత్రి గారికి నేను పార్టీలో కలిసిన వెంటనే ఆ రోజు ఒకటే చెప్పాను, మన డిమాండ్ మాకు ఆర్యవైశ్య కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయాలని చెప్పి ఎన్నికల 4 రోజుల ముందు పార్టీలో కలిసి మరి ముఖ్యమంత్రి గారికి వినియోగించుకుంటే మరి అదే రోజు మీటింగ్ వచ్చేసి కార్పొరేషన్ ఎన్నికలు కాగానే వైశ్య కార్పొరేషన్ ఇస్తానని మరి వచ్చిన వెంటనే మరి 2 నెలల లోపలే మాట నిలబెట్టుకొని మన వైశ్య కార్పొరేషన్ డిక్లేర్ చేసినందుకు మీ ద్వారా మీ అందరి సమక్షంలో ముఖ్యమంత్రి గారికి నేను మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్నో కార్పొరేషన్లు ఉన్నాయి, మనకు వైశ్యాస్కి ఎంతో మంది సేవలు అందిస్తున్నాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ద్వారా చేసేటువంటి కార్యక్రమాలు చేస్తే చాలా మందికి లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం నుంచి తీసుకొని మన కార్పొరేషన్ ద్వారా నిధులు తీసుకొని కార్పొరేషన్లో మేలు జరిగే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి రోజున మన జిల్లా పార్లమెంట్లో దాదాపుగా 5,000 మందితో ధర్నా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది.
వెనుకబడి ఉన్నాము. మనము ఖచ్చితంగా సభ్యత్వాలను చేయించాలని, మీకు చేయాలని, మనందరం చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. అదే రకంగా ఈ మనకు మన అదృష్టవశాత్తు ఎమ్మెల్యే గారు కూడా మన ప్రాంతము, మన గ్రామవాసి కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఎమ్మెల్యే గారితో చర్చించుకొని మన సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎమ్మెల్యే గారిని.
కూడా పూర్తి సహకారాన్ని మీరు మాకు అందించారు. ఈరోజు పాలనలో ప్రజాపాలన రావాలి, కాంగ్రెస్ పాలన రావాలని అన్ని వర్గాల ప్రజలు ఆలోచన చేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వచ్చింది. భువనగిరిలో కూడా ఎమ్మెల్యేగా గెలిచినాం. అందులో మీ తోడ్పాటు పూర్తిగా ఉందని మేము నమ్ముతున్నాం ఇక్కడ. మరి అందులో భాగంగానే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా మీకు మాట ఇచ్చినట్టుగా ఆర్య వైశ్య కార్పొరేషన్ కూడా ఫామ్ చేసింది. కేసీఆర్ చెప్పింది కానీ చేయలే. రేవంత్ రెడ్డి గారు రాగానే వైశ్య కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి మీకు మేలు చేసే కార్యక్రమం చేసిండ్రు. మీకు ఉప్పల్ బగాయత్ ఏదైతుందో అక్కడ 5 ఎకరాల ల్యాండ్ కూడా ప్రభుత్వం ఇచ్చిందో అక్కడ గొప్పగా బిల్డింగ్ కట్టే కార్యక్రమం చేస్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం నుంచి కూడా సహకారం మీకు అందుతుంది. మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ప్రభుత్వం అండే ఉంటుంది. మరి ఎందుకంటే మీరు గట్టిగా అయితేనే అందరికీ కూడా బలం. మీరు బాగా సంపాదిస్తే ట్యాక్స్ కూడా ఎక్కువ వస్తుంది ప్రభుత్వానికి. సో ఆ ట్యాక్స్ వస్తేనే కదా ప్రభుత్వం ఎన్నో ఖర్చు పెట్టగలుగుతుంది, కార్యక్రమాలు చేయగలుగుతుంది. సో ఇవన్నీ మంచిగా జరుగుతుంది. అంత మంచి శుభ పరిణామమే, అంత మంచి కాలమే నడుస్తూ ఉంది. కాకపోతే మీరు ఆర్యవైశ్యులు ఇంకా గట్టిగా కావాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో మేము చూస్తున్నాం ఊర్లలో, మండల కేంద్రాలలో, చిన్న చిన్న ఊర్లలో కూడా ఉత్తర భారతదేశం నుంచి బిజినెస్ చేస్తున్నారు. మరి మీరు కొంచెం స్థానం వేరే, ఎందుకంటే మా ప్రేమ స్థానికంగా మీ మీదనే ఉంటుంది. కాబట్టి మీరు గట్టిపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది సీరియస్గా కూడా అవపడుతుంది. అరే బయట వాళ్ళకి స్థానం ఇస్తాం కానీ వాళ్ళే ఆధిపత్యం చేసే దానికి పోవద్దు. చిన్న చిన్న రీటైల్ షాప్స్, స్ట్రీట్ షాప్స్ కానీ, స్వీట్ షాప్స్ కానీ, మరి రీటైల్ షాప్స్ కానీ, వేరే అధీనంలోకి వెళ్ళే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి గట్టిగా చేసుకోవాలి మన యువత కూడా. ఎందుకంటే ఈరోజు గ్రామాలు లేవు, గ్రామాలలో కూడా మంచి షాప్స్ వస్తున్నాయి. అంటే ఒక కార్పొరేట్ స్థాయిలో మండల కేంద్రాలలో కూడా వస్తున్నాయి. మీరు బిజినెస్ ఇంకా కొత్తగా ఇంకో కొత్త విధానంగా ఆలోచించాలి, దానికి కొత్త పుంతలు మరి ఏర్పరిచి ఇంకా బాగా చేసే కార్యక్రమం చేయాలి. దానికి ఒక ఏమంటారు, దానికి ఒక డిఫరెంట్ లెవెల్ తీసుకెళ్ళి మీరు మీ వ్యాపారం కూడా బాగా చేసుకొని మీరే ముందుండాలి వ్యాపారం అని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి అట్లనే సమాజాన్ని కూడా ఇతోధికంగా సేవ చేయాలని కూడా మరి కోరుతున్నాం. ఎందుకంటే మనము రూపాయి ఇస్తే మనకి 10 రూపాయలు వస్తున్నారు, మనకి ఒక రూపాయి ఇస్తే 10 రూపాయలు వస్తుంది, 100 రూపాయలు ఇస్తే 1000 రూపాయలు వస్తుంది. ఇది అందరూ కూడా చెప్తారు. మనల్ని మనం ఎంత మేలు చేస్తే దానికి 10 అంతా మనకు జరుగుతుంది. కాబట్టి అది నమ్మితే మనం సంపాదించడమే కాదు, మనం ఇంత మంచి చేస్తే మనకు సంతోషం కలుగుతుంది, అది సంపాదించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి బాగా చేయాలి. మీరు యూత్ కూడా చాలామంది అయ్యారు, మీరంతా కూడా ముందుకొచ్చి ఇంకా మంచి కార్యక్రమాలు చేయండి. As MLA, as party, as ప్రభుత్వం మీకు అందుబాటులో ఉంటారు, మీకు పూర్తి సహకారం అందిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాం. ఓకే, ఎనీవే మా మిత్రులందరికీ ఇక్కడ మా సంతోష్ కూడా ఉన్నారు, మరి మా రాజంపేట మండలం మరి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ కూడా మా పెద్దలు, మండల పెద్దలందరూ కూడా ఉన్నారు, మా కాంగ్రెస్ మిత్రులు, నాయకులు. మీరంతా మత్స్యగిరి గుట్టకు కూడా అందులో ధర్మకర్తల కమిటీలో కూడా గజ్జల అమరేందర్ కూడా స్థానం కల్పించడం, అట్లే కొడతాల కరుణాకర్ కూడా మార్కెట్ డైరెక్టర్గా స్థానం కల్పించడం జరిగింది. నాగేంద్ర కృష్ణమూర్తి కూడా స్థానం కల్పించడం జరిగిందని ఈ సందర్భంగా చెప్తూ, సరే ఏదేమైనప్పటికీ అంతా కలిసి పనిచేద్దాం, అంతా ఈ అభివృద్ధి సంక్షేమంలో అందరం భాగస్వాములు అవుదాం, తెలంగాణ అభివృద్ధి పదంలో ముందుకు పోదామని కూడా ఈ సందర్భంగా చెప్తూ అందరికీ మరొకసారి నమస్కారం. Thank you.
ఏ ఊర్లో ఉన్నా కూడా నేను ఒక సర్పంచ్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ, ఒక వార్డు మెంబర్ కానీ పోటీ చేస్తానని మనం ముందుకు వచ్చినప్పుడు తప్పకుండా ఎమ్మెల్యే గారు సహకరిస్తారు. అదే రకంగా మన దేవస్థానానికి ఇద్దరు మనం అడగంగానే ఇద్దరికి ధర్మకర్తలకు మనకు గద్దెల అమరేందర్ని మరియు కొడితాల కరుణాకర్ని ఇవ్వడం జరిగింది. అదే రకంగా పులిల నుండి
మెమోంటో బహుకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆర్యవైశ్య బంధుమిత్రులందరూ కూడా భోజనాల తర్వాత.
ఇప్పుడు అక్కడ ఇక్కడ అక్కడ అంటే ఎట్లా? అందరూ ఒక దగ్గర. ఒక్క నిమిషం, ఒక్క అయిపోయింది, అయిపోయింది. ఓకే ఓకే, ఒక్క నిమిషం కృష్ణ రాజా ఇక్కడ.